యువరాజు భూతం. బాగ్దాద్ పాలకుడు సుల్తాన్ హమీద్కు ఒక్కడే కొడుకు. అతడి పేరు అబ్దుల్ హసన్. అతడు మంచి అందగాడే కాక ధైర్యశాలి కూడా. అతడికి యుక్త వయసు రాగానే తండ్రి అతన్ని యువరాజుగా ప్రకటించదలచి ఆ సంగతి హసన్కు చెప్పాడు. హసన్ తండ్రితో, నేను యువరాజుగా కొంత పరిపాలనా బాధ్యత స్వీకరించే ముందు ఒకసారి రాజ్యంలోని అన్ని ప్రాంతాలు చూడాలనుకుంటున్నాను అని చెప్పాడు. సుల్తాన్ అందుకు సరేనని, లోకంలో చాలామంది మనుషులున్నట్టే పరమ దుష్టులు కూడా ఉంటారు. ఈ ప్రయాణంలో నీకు తోడుగా మన వజీర్తో పాటు మరికొందరు నౌకర్లను కూడా పంపుతాను అన్నాడు. ఆ ప్రకారమే హసన్ వెంట వజీరు, ఆయుధదారులైన పది మంది నౌకర్లు బయలుదేరారు. వాళ్ళు నెల రోజుల పాటు రాజ్యంలోని అనేక ప్రాంతాలు తిరిగి బాగ్దాద్కు ప్రయాణమయ్యారు. దారిలో వారికి ఒక కొండ ప్రాంతం తగిలింది. అక్కడ కొండ దిగువన ఒక చోట నౌకర్లు గుడారాలు వేశారు. హసన్ తనకు నిర్మించిన గుడారం ప్రవేశించబోతున్నంతలో వజీర్ గుర్రాన్ని వేగంగా దౌడు తీస్తూ అక్కడికి వచ్చి గుర్రం దిగి, ప్రభు, మీకు అంతగా ప్రయాణ బడలిక లేకపోతే నా వెంట రండి, ఒక అద్భుతమైన లేడీని చూపిస్తాను అన్నాడు. మనం ఎన్ని లేళ్లను చూశాం కాదు, నువ్వనే లేడీలో ఉన్న విశేషం ఏమిటి అని అడిగాడు హసన్. నేను చెప్పే ఈ లేడి శరీరం బంగారు రంగులో ఉంటుంది. చక్రాల్లాంటి దాని కళ్ళు నక్షత్రాల్లాగా మెరుస్తున్నాయి. ఇక దాని గిట్టల మాట చెప్పనే అవసరం లేదు. సానపట్టిన మణుల్లా ధగధగలాడుతూ ఉన్నాయి అన్నాడు వజీర్. హసన్ గుర్రం ఎక్కి వజీర్ ముందుండి దారి చూపగా వేగంగా కొండకేసి బయలుదేరాడు. వజీర్ అతన్ని ఒక లోయ ప్రాంతానికి తీసుకుపోయాడు. లోయకు ఎదురుగా ఉన్న పచ్చిక బీడులో వజీర్ చెప్పిన వింతలేడి వాళ్లకు కనిపించింది. హసన్ దాన్ని చూసి ఒక క్షణం నివ్వెరపడిపోయి, ఆహా, ఇది కలా నిజమా? ఈ లేడి ఉండవలసింది క్రూరమృగాలు తిరిగే ఈ కొండ ప్రాంతంలో కాదు, మన ఉద్యానవనంలో అంటూ గుర్రాన్ని అదిలించి దాన్ని పట్టుకునేందుకు బయలుదేరాడు. కానీ లేడీ అతనికి దొరకకుండా లోయలో అటూ ఇటూ తిప్పి చివరకు కనపడకుండా పోయింది. హసన్ చాలాసేపు దానికోసం చుట్టుపక్కల వెతికాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. అతడు నిరుత్సాహంగా తన గుడారాలకేసి బయలుదేరాడు. దారిలో ఒక చోట అతడికి ఒక శిథిలమైన కోట కనిపించింది. అక్కడ ఒక గోడను ఆనుకుని ఒక యువతి దుఃఖిస్తూ ఉన్నది. ఆమె అద్భుత సౌందర్యవతి. హసన్ ఆమెను సమీపించి, ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకు దుఃఖిస్తున్నావు? అసలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏం కలిగింది అని అడిగాడు. ఆమె అతడి కేసి వింతపడుతున్నట్లు చూసి, ఇన్నాళ్లకు తోటి మనిషి మరొకరిని చూడగలిగాను. నేను ఇక్కడికి తూర్పుగా ఉన్న ఇరవాన్ దేశపు రాజకుమార్తెను. వారం రోజుల క్రితం నేను చెలికత్తెలతో నదికి పోయి స్నానం చేసి రాజభవనానికి తిరిగి వస్తూ ఉండగా మేఘాల్లోంచి ఒక భూతం వాయువేగంతో వచ్చి నన్ను చేత్తో పట్టుకుని పైకెగిరింది. అది మేఘాల్లో కొంత దూరం ప్రయాణించాక హఠాత్తుగా పిడుగొకటి దాని వీపును తాకింది. ఆ మరుక్షణం భూతం భగ్గున మండిపోయింది. నేను ఇక్కడికొచ్చి పడ్డాను అన్నది. ఇలాంటి అద్భుత కథ నేనేనాడు వినలేదు అంటూ హసన్ ఆశ్చర్యపోయి, నిన్ను నిర్జన ప్రాంతంలో వదిలిపోవడం ధర్మం కాదు. గుర్రం మీద నా వెనక కూర్చోవడం నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను నా గుడారానికి తీసుకుపోతాను. అక్కడ నుండి మనం బాగ్దాద్ నగరం చేరవచ్చు. తర్వాత నిన్ను తగిన రక్షణలో నీ తల్లిదండ్రుల వద్దకు పంపుతాను అన్నాడు. యువతి అతనికి తన కృతజ్ఞత చెప్పుకొని హసన్ వెనుకగా గుర్రం మీద కూర్చున్నది. ఆ సమయంలో సూర్యాస్తమం అయి నలుదిక్కులా చీకట్లు కమ్మసాగాయి. హసన్ తాను వదిలి వచ్చిన గుడారాలకేసి బయలుదేరాడు. దారిలో ఒక చోట అతడికి తన వెనక నుంచి ఎవరో వికృతంగా నవ్విన ధ్వని వినిపించింది. హసన్ తల తిప్పి చూశాడు. ఇప్పుడు గుర్రం మీద అద్భుత సౌందర్యవతి అయిన యువతి కాక పరమ వికృతాకారిణి అయిన భూతం ఒకటి ఉన్నది. హసన్ శరీరం జలధరించింది. అతడు గుర్రం మీద ఒక పక్కకు ఒరిగిపోయాడు. భూతం అతన్ని సరిగ్గా కూర్చోబెట్టి, ఎందుకలా భయంతో వణికిపోతున్నావు అని అడిగింది. నేను ప్రాణాపదలో ఉన్నానని నీకు తెలియంది కాదు అన్నాడు హసన్. ఒక గొప్ప దేశపు యువరాజుకు ప్రాణభయమా? ఎందువల్ల? నీ సైన్యానికి ఆజ్ఞ ఇస్తే నిన్ను రక్షించలేదా అని అడిగింది భూతం. ఇప్పటి స్థితిలో సైన్యం ఎందుకు కొరగాదు అన్నాడు హసన్. నీ సంపద మాట ఏమిటి? దాన్ని ఉపయోగించి ప్రమాదం నుంచి బయటపడలేవా అన్నది భూతం. అది సాధ్యపడదు అన్నాడు హసన్. నీ బలశౌర్యాలు, కీర్తి ప్రతిష్టల మాటేమిటి అన్నది భూతం నవ్వుతూ. అవి నన్ను ఈ చిక్కు నుంచి కాపాడలేవు అన్నాడు హసన్. అలాగా, అయితే ఎవరు నిన్ను రక్షించగలరనుకుంటున్నావు? నిజంగా అలాంటి వారెవరూ లేరా అంటూ భూతం మరొకసారి నవ్వింది. హసన్ కొంచెం సేపు ఆలోచించి, దేవుడొక్కడే నన్ను కాపాడే సమర్థుడు అన్నాడు. అయితే ఆయన ఎందుకు ప్రార్థించవు మరి అన్నది భూతం. వెంటనే హసన్ గొంతెత్తి, దేవా నన్ను రక్షించు అంటూ కేక పెట్టాడు. మరుక్షణం భూతం గుర్రం మీద నుంచి కింద పడింది. అది పడిన చోట భగభగమంటూ మంటలు లేచాయి. ఒకటి రెండు క్షణాల తరువాత ఆ ప్రదేశాన ఒక బూడిద కుప్ప మాత్రం మిగిలింది. వింతలేడి అందమైన యువతిగా ఆ యువతి భూతంగా మారడానికి కారణం ఒక అమానుష శక్తి. ఆ అమానుష దుష్ట శక్తిని వజీరు యువరాజు హసన్ను చంపేందుకు ఉపయోగించుకోవాలని చూశాడు. కానీ అది హసన్ మీద జాలి కొద్దీ తన ప్రశ్నలతో అతడు దేవుణ్ణి స్మరించేలా చేసింది. ఈ విధంగా తాను నశించి హసన్ను కాపాడింది. హసన్ వేగంగా తన గుడారం ఉన్న చోటుకు వచ్చాడు. అతన్ని అంత దూరాన గుర్రం మీద చూస్తూనే దుష్టుడైన వజీరు తనకు చావు తప్పదని శంకించి కొండల్లోకి పారిపోయాడు. అతన్ని ఆ తర్వాత చూసిన వారెవరూ లేరు. ఈ అనుభవంతో హసన్ మనుషుల స్వభావాన్ని మరింత బాగా అర్థం చేసుకుని సంతోషంగా బాగ్దాద్ నగరం చేరుకున్నాడు.